అందరికి నమస్కారం అండి. ప్రీమియర్ షో అయితే వదిలినారు. అఖండ తాండవం, అఖండ తాండవం కోసమే బాలయ్య పుట్టాడు. అలాగే బాలయ్య బాబు కోసమే మన బోయపాటి గారు పుట్టారు. ఇవి రెండే నిజం నాకు తెలిసే. ఎందుకంటే అట్లుంది సినిమా. నేను చెప్పడం అనేది కాదు, చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. కరెక్ట్గా ఇప్పుడు ఒంటి గంట అవుతుంది. సో సినిమా అయితే సక్సెస్ అనే బదులు ప్రతి ఒక్కరు మీకు చూస్తే తెలుస్తుంది ఈ సినిమా. నేనేం డబ్బా కొట్టలేదు, మీరు చూస్తే తెలుస్తుంది. వాడేందో డబ్బా కొడతాడు ప్రతి ఒక్కటి మామూలు అనుకుంటుంటే చూసి మీరు కూడా కామెంట్ చేస్తారు దీని గురించి. సో కరెక్ట్గా అర్ధరాత్రి ఒంటి గంట ఇక్కడ అనంతపురంలో సంబరాలు చేస్తున్నారు బాలయ్య ఫ్యాన్స్. చరిత్రలో మిగిలిపోతుంది ఈ సినిమా, చరిత్రలో మిగిలిపోవచ్చు ఈ సినిమా. చూడండి, చూడొచ్చు. ఓ టూ అయిపోతాయి, వదిలేసినారు. బయట కూడా పెడుతున్నారు పటాకులు. సో కరెక్ట్ అర్ధరాత్రి ఒంటి గంట అప్పుడు చూడొచ్చు సంబరాలు. నాకు తెలిసి దేశమంతా సంబరం చేసుకుంటుంది. మన భారతదేశంలో మన భారతదేశంలో మనకి దసరా పండగ ఎట్లా ఇప్పుడు భారతదేశం ప్రజలందరికీ ఈ akhanda movie release success అందరికీ. సో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇలాంటి చాలా మందికి రికమెండ్ చేస్తున్నాం. బయట కూడా కాస్తున్నారా, బయట కూడా చూడొచ్చు. సో ఇవి రివ్యూస్ అవన్నీ బద్దలైపోతాయి నాకు తెలిసి. ఓ
సూపర్ ఫ్యామిలీ ఫ్యామిలీ చక్కగా చూడాల్సిన సినిమా.
బాగుంది కానీ ఎక్సలెంట్. నువ్వు కూడా ఒకసారి చూడు, నీ జీవితం నీ జీవితం ధన్యమైపోతుంది.
చూడండి, మీరు కూడా చూడండి, ఫ్యామిలీస్ తో చక్కగా చూడండి.
ఒకసారి చూడు. అన్నయ్య అన్నయ్య అడిగో అడిగో.
సో అసలు అనంతపురంలో ఈ అర్ధరాత్రి పూట జన సంద్రంలో మునిగిపోయింది, చూడొచ్చు. సో ఎంత వచ్చారో చూడండి, చూడొచ్చు. అలాగే ప్రతి ఒక్కరిలో కూడా శివతాండవం. సో నన్ను అడిగితే రెండే రెండు ముక్కలు, ఈ సినిమా కోసం బాలయ్య పుట్టాడు, బాలయ్య కోసం మన బోయపాటి సీను గారు పుట్టారు. ఇవి రెండే చెప్పగలుగుతాను నేను, అంతకు మించి ఇంక వేరే ఏం చెప్పలేను. సో ఏది చెప్పినా డబ్బా అనుకుంటారు, మీకు చూస్తే అర్థమవుతుంది. సో ఇది ఇవాళ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. హాయ్ పాడున్నాడే పదమా? ఇదో ఒకటి అయిపోతుంది పదం. ఇదే ఇది కింద పడి పగిలిపోయింది.